హలో దర్శినీస్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మా డే 1 కొలరాడో ట్రిప్ స్టార్ట్ చేసాం. నాష్‌విల్ నుంచి స్టార్ట్ అయ్యి మేము కొలరాడో డెన్‌వర్ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్‌కి చేరుకున్నాం అనమాట. ఎయిర్‌పోర్ట్ చూసారా ఎంత బాగుందో? ఎయిర్‌పోర్ట్‌లోకి ఎంటర్ అవ్వగానే నాకు ఈ వైల్డ్ ర్యాబిట్ కనిపించింది. ఎయిర్‌పోర్ట్ అంతా హ్యాపీగా ఆడుకుంటుంది. భలే ఉంది కదా చూడ్డానికి. డెన్‌వర్ ట్రిప్‌లో ఫస్ట్ హర్డిల్ వచ్చి కార్ పిక్ చేసుకోవడం. మేము ముందు జాగ్రత్తగా చాలా కార్లు బుక్ చేసాం గానీ, ఎక్కడ కార్ అవైలబిలిటీ లేదు. మాకు కావాల్సిన కార్ ఆడి దగ్గర లేదు. వాడి దగ్గర ఉన్న కార్ మాకు నచ్చట్లేదు. అలా కార్ కంపెనీతో మేము మాట్లాడి, మాట్లాడి లాస్ట్‌కి వాడు కార్ ఇవ్వనని చెప్పి పంపించేశాడు.
There's the SUV we booked.
ఆల్రెడీ ఫ్లైట్ 11:15 దిగితే మేము 1:15 వరకు వాడితో వాదిస్తానే ఉన్నాం.
What do you mean it's not available? We have a confirmation.
లాస్ట్‌కి యాక్చువల్‌గా ఒక కార్ బుక్ చేసాం. వాడు ఇవ్వనన్నాడు. ఫన్నీ థింగ్ ఏంటంటే పక్కనే ఉన్న నేషనల్ కార్ రెంటల్ సర్వీస్‌కెళ్తే సేమ్ కారు ఎక్స్‌ట్రా ప్రైస్‌కి మళ్ళీ మాకు అదే ఇచ్చారు. Yeah! It's ridiculous. మేమిప్పుడు 1 అవర్ ట్రావెల్ చేసి బ్లాక్ హాక్ అనే ఏరియాలో ఉన్న మోనార్క్ కెసినో అండ్ రిసార్ట్స్‌కి వచ్చామన్నమాట. సో ఇది మా ఫస్ట్ స్టాప్. సో నైట్ ఇక్కడ స్టే చేసి కెసినో చూసుకుని మార్నింగ్ Silverton వెళ్ళాలనేది ప్లాన్. కెసినో అయితే చాలా అదిరిపోయింది అసలు. లైటింగ్ కానీ, లేకపోతే లోపల రూమ్స్ కానీ, ఆ యాంబియన్స్ కానీ అంతా చాలా బాగుంది. ఈ బ్లాక్ హాక్ అనేది మినీ వేగస్ కింద కన్సిడర్ చేస్తారంట.
నైట్ పడుకుని పొద్దున్న లేస్తలోకి స్నో మొత్తం పడి అసల మా రూమ్ నుంచి బయటికి వ్యూ అయితే అసలు స్పెక్టాక్యులర్ ఉంది. ఎంత బాగుందో అసల. ఆ మంచు గాని అదంతా కూడా అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఫైనల్‌గా బ్లాక్ హాక్ నుంచి స్టార్ట్ అయ్యి మేము సిల్వర్టన్‌కి స్టార్ట్ అయ్యాము. దారిలో Idaho Springs దగ్గర డౌన్ టౌన్‌లో బ్రేక్‌ఫాస్ట్ చేద్దామనేది మా ప్లాన్. సో, మంచు పడడం వల్ల అసలు రోడ్లంతా కూడా ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయంటే అసల అలా విండోకి అతుక్కుపోవాలనిపిస్తుంది. ఫైనల్లీ బ్రేక్‌ఫాస్ట్ కోసం Idaho Springs down టౌన్‌కైతే వచ్చాము. ఈ ఏరియా అంతా కూడా చాలా లైక్ యాంటిక్ లాగా అదిరిపోయింది చూడడానికి. ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి అయితే మామూలుగా ఉండదు. మంచు పడితే బావుండు అని చెప్పి చూస్తున్నాము. చూద్దాం మంచు పడతదేమో. The main street restaurant అనే ఒక ప్లేస్‌లో బ్రేక్‌ఫాస్ట్ చేయడానికి రెడీ అయ్యాము. సో, మెన్యూ ఐటెమ్స్ అయితే అదిరిపోయినాయి. అంతా మెక్సికన్ స్టైల్. ఇది నేను ఆర్డర్ ఇచ్చిన బ్రేక్‌ఫాస్ట్ అనమాట. బరిటో. అండ్ బయటకొసలోకైతే మంచు స్టార్ట్ అయిపోయింది. సో, చూడడానికి అద్భుతంగా ఉంది కదా! అసలు ఈ మంచు నా మీద పడితే ఎలా ఉంటదో చూద్దామని చెప్పి ట్రై చేశా. ఆ ఫ్లేక్స్ కనిపిస్తాయేమో అని. ఫస్ట్‌లో అంత కనిపించలేదు గానీ, లాస్ట్‌లో కొంచెం లైట్‌గా జూమ్ చేసి చూస్తే ఆ ఫ్లేక్స్ కనిపించాయి. అదిగో ఫ్లేక్స్. బ్రేక్‌ఫాస్ట్ అయ్యాక మళ్ళీ మేము డెస్టినేషన్ స్టార్ట్ అయ్యాము. దారిలో మా వాళ్ళు లాస్ట్ టైమ్ ఎక్కడో వేరే ప్లేస్‌లో ఆగారంట. అది కూడా చూసుకుందామన్నారు. మొత్తం మంచుతో ఈ కొండలన్నీ భలే ఉన్నాయి కదా అసల. మెయిన్‌గా డెన్వర్‌కొచ్చే వాళ్ళకి ఒకటే ఏంటంటే థర్మల్స్, స్నో బూట్స్ ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. ఏది మిస్ అయినా చలికి తట్టుకోవడం మన వల్ల కాదు. టెంపరేచర్ -20 డిగ్రీ సెంటీగ్రేడ్, ఒకసారి 30 డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా వెళ్ళొచ్చు. సో, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో, మేము దారిలో ఆగాలనుకున్న ప్లేస్ ఇదే. చాలా అద్భుతంగా ఉందసల. ఆ క్లాక్ టవర్ గానీ, అవి ఫోటోస్ తీసుకోవడానికైతే మంచి యాప్ట్ ప్లేస్ అనే చెప్పాలి. ఈ ఏరియా వచ్చి రాకీ మౌంటైన్ ఫ్రిస్కో ఏరియా. మన దగ్గర సమ్మర్‌లో బోలెడు గేమ్స్ ఆడుకుంటాం కదా! అలాగే ఇక్కడ స్నో పడినప్పుడు స్నో స్కీయింగ్ అనేది వీళ్ళకి చాలా ఇష్టమైన గేమ్ అన్నమాట. అక్కడ చూడండి ఎంతమంది స్కీయింగ్ చేసి ఆడుకుంటున్నారో భలే అనిపిస్తుంది కదా! అలా ట్రావెల్ చేస్తూ చూస్తూ చూస్తూ ఉండగానే మనకి స్నో చాలా ఎక్కువ పెరిగిపోయింది.
అసలు ఈ కొలరాడో రోడ్లు కాబట్టి ఆ స్నో తట్టుకుంటుంది గానీ, మా నాష్‌విల్ అయితే మొత్తం జారిపోయేది. అండ్ మెయిన్‌గా మనం ఏంటంటే 4 wheel, I mean all wheel drive తీసుకోవాలి. ఆల్ వీల్ డ్రైవ్ తీసుకోకపోతే ఇది చాలా స్లోపీగా ఉండి జారిపోతది. నైట్ అయితే చూసారా అసలు ఏం కనిపించట్లేదు నాకు ఫ్రంట్. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే ఇక్కడ చైన్స్ ఇస్తారు. ఆ టైర్‌లకి చైన్ ఏసుకొని కార్ నడపాల్సొస్తది. ఎందుకంటే ఇలా అప్ ఎక్కాల్సొచ్చినప్పుడు ఈజీగా జారిపోతాయన్నమాట. మీది ఆల్ వీల్ డ్రైవ్ అయినా సరే చైన్ లేకుండా ప్రమాదకరం. ఈ ఏరియా ఏంటంటే మనకి రోడ్డు అటు పక్కన, ఇటు పక్కన కూడా మొత్తం ఎయిదర్ కొండన్నా ఉంది లేకపోతే లోయన్నా ఉంది. సో, చాలా డేంజర్. చాలా ఎక్స్‌పీరియన్స్ డ్రైవర్ అయితే గాని దాన్ని మెయింటైన్ చేయలేరు. లక్కీగా మా ఫ్రెండ్‌కి చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి మేమందరం సేఫ్‌గా డెస్టినేషన్ రీచ్ అయ్యామన్నమాట. డే 2 వ్లాగ్‌లో మీకు Silverton కొలరాడో చూపిస్తా. ఇదైతే అద్భుతంగా ఉంటది. అసలు మీరు ఆ వ్యూస్‌ని కళ్ళు తిప్పుకోకుండా చూస్తారు. So, stay tuned and subscribe to Viswa Darshini channel. Thank you so much.